సింహరాశి వారికి 11, 12, 13 తారీఖులలో లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బైతే దూసుకురాబోతుందండి. సమస్యలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఈ 3 రోజులలో వారికి అదృష్టం అనేది చాలా చక్కగా కలిసి రాబోతుంది. పేరు ప్రతిష్టలతో పాటు గొప్ప గొప్ప అవకాశాలు కూడా రాబోతున్నాయన్నమాట. సింహరాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. కాకపోతే వీరేంటంటే మాది మంచి మనసు కదా, అందరి మనసులు కూడా ఇలాగే ఉంటాయని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వ్యక్తిగతంగా వీరికి ఎవరి మీద ఎటువంటి కుళ్ళు ఉండదు, ఎటువంటి ఈర్ష్య కూడా ఉండదు. వీరు ఏదన్నా సాధించాలి అనుకుంటే దానికోసం చాలా బాగా కష్టపడతారు. వీరికంటూ సంఘంలో ఒక పేరు, ఒక ప్రఖ్యాతలు అనేవి చాలా మంచిగా ఉంటాయి. వీరికి పెద్ద పెద్ద వారితో పరిచయాలు అనేవి ఉంటాయి. గొప్ప గొప్ప రాజకీయ నాయకులతోటి, బాగా డబ్బున్న వాళ్ళతోటి, సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళతోటి, ఇటువంటి వారందరితో కూడా వీరికి చాలా మంచి పరిచయాలు ఉంటాయన్నమాట. ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి వీరేం చేయాలి అంటే కనుక నిత్యం కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానాన్ని ఆచరించిన తర్వాత సూర్య భగవానుడిని పూజించుకుంటే చాలా మంచిగా కలిసి వస్తుంది. ఎందుకంటే రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవాన్ని పూజించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ రాశి వారికి సూర్యారాధన చేయడము మీ జీవితానికి ఒక మలుపు తిప్పుతుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం నడుస్తుంది కదా, ఈ మాఘమాసంలో మీరు ఈ సూర్య నమస్కారాలు చేసేటప్పుడు కానీ సూర్యారాధన చేసేటప్పుడు కానీ నీటిని ఆర్ఘ్యం ఇచ్చుకుంటూ మీ మనసులో ఏదైనా సంకల్పాన్ని చెప్పుకుంటే సూర్య భగవానుడికి ఆ సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. వీరికి ముఖ్యంగా ఒక వ్యక్తితో చాలా ప్రమాదం అనేది ముంచి ఉంది. ఆ వ్యక్తి పేరు స్టార్టింగ్ లెటర్ అనేది ఎంతో స్టార్ట్ అవుతుంది, జేతో స్టార్ట్ అవుతుంది. అదేంటండి ఎంతో స్టార్ట్ అయ్యే వాళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళే కదా అని చెప్పి అనుకుంటారేమో. అవునండి, సింహరాశి వారికి సింహరాశి వారితోనే ఒక అంటే ఆ వ్యక్తి వల్ల ఒక చిన్న ఆపద, అంటే ఆపద అని చెప్పే కంటే కూడా ఒక నష్టం అనేది జరగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కేవలం ఎం అనే లెటర్ మాత్రమే కాదు, జే అనే లెటర్ వారితో కూడా వీరికి ప్రమాదం అనేది పొంచి ఉంది. అది కూడా పర్సనల్ అనమాట, అంటే ప్రాణాలకు సంబంధించింది కాదు. వాళ్ళు చేసుకునే వ్యాపార బిజినెస్ల విషయంలో ఒక చిన్న నష్టం అనేది స్నేహపరంగా కానీ డబ్బు పరంగా కానీ జరగబోతుందనమాట. కనుక ఎం లెటర్కి సంబంధించిన స్నేహితుడు కానీ జే లెటర్కి సంబంధించిన స్నేహితుడు కానీ మీకు ఉంటే మాత్రం ఆ వ్యక్తి మీ మీద కుట్రలు అనేది చేస్తూ ఉన్నాడనమాట. మీ పేరు, మర్యాద, ఆలోచనలు వీరికి ఏంటంటే వీరి మనసులో సింహరాశి వారికి ఏదైనా ఉంటే అది బయటికి చెప్పేస్తూ ఉంటారు. గొప్ప గొప్ప పనుల గురించి కూడా ముందుగానే చెప్పేస్తూ ఉంటారనమాట. వారు ఏం చేస్తారంటే మంచిగా ఉన్నట్లుగానే ఉంటూ వారి యొక్క పనులన్నీ కూడా, ఆలోచనలన్నీ కూడా కాఫీ కొట్టి ముందుగానే వాటిని పసిగట్టి వారు ఆ పనులు చేయకుండా చేసి, ఒకవేళ చేసినా కూడా అందులో ఫలితం రాకుండా చేస్తారనమాట ఎం అను జే అనే లెటర్ వాళ్ళు. కనుక ఈ ఎం అను జే అనే లెటర్ వాళ్ళు కనుక మీ యొక్క స్నేహంలో ఉంటే కనుక వారితో కాస్త జాగ్రత్తగా ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవు. వీరేంటంటే మోసం చేసే అవకాశం ఉందన్నమాట.
కనుక తెలివి లేకుండా అటువంటి వారితో అజాగ్రత్తగా ఉండి మోసపోవద్దు. ఇక వీరిని మోసం చేయాలి అనుకుంటే కనుక వారికి అదే తిప్పికొడుతుంది. ఏంటంటే కనుక వీరికి భగవంతుడి యొక్క అనుగ్రహం చాలా స్పష్టంగా చాలా శక్తివంతంగా ఉంది కాబట్టి ఎదుటి వారిని మోసం చేయాలి అనుకుంటే వారే మోసపోతారు అనేది వీరి యొక్క ఎంజే అనే అక్షరాల వారికి బాగా తగిలొస్తుంది అనమాట. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మోసపోవడం కూడా చాలా సింపుల్గా మోసపోతూ ఉంటారు. కాకపోతే వీరి అదృష్టం ఏంటంటే లక్ష్మీ కటాక్షం వీళ్ళకి బాగా ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనేవి చేస్తూ ఉంటారు. వీరికి ఇందాక నేను చెప్పినట్లుగా పొద్దున్నే స్నానం చేసిన తర్వాత నీటిని ఆగ్యమిస్తూ మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఓం సూర్యాయ నమః అనే యొక్క మంత్రాన్ని 11 సార్లు కనుక మీరు నీటిని ఆగ్యమిచ్చేటప్పుడు చదువుకుంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. లక్ష్మీ కటాక్షం బాగా ఉంటుందన్నమాట. వీరికి ఉన్న ఒకే ఒక్క పాయింట్ ఏంది అంటే కనుక ఎదుటి వ్యక్తిని మంచిగా నమ్మకుండా ఎదుటి వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే వీరికి చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక 11వ తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి చాలా మంచి ఉంటుంది. 11వ తారీఖు అంతా కూడా శుభప్రదంగానే ఉంటుందన్నమాట. మంచి మంచి హ్యాపీ న్యూస్లు వింటారు ఈరోజు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా చేతికి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వీరికి ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే మాకు ఇంత వస్తుంది చాలు కదా అని చెప్పి దాంతో తృప్తి పడుతూ ఉంటారు. కానీ సింహరాశి వారికి అలా కాదనమాట. ఆశ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంకా ఎక్కువ సంపాదించాలంటే మనిషి కన్నాక ఆశ ఉంటుంది, కానీ వీరికి కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. దానికోసమే కష్టపడుతూ ఉంటారు పాపం. ఇలా ఎక్కువగా ఆశ ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా వీరికి పొగడ్తలు అంటే కూడా చాలా ఇష్టం ఉంటుంది. అంతేకాకుండా వీరికి హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువ. కానీ వీరి దగ్గర ఉన్న ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎదుటి వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు పాపం ఏ స్వార్థం లేకుండా చక్కగా సహాయపడతారు. కానీ వీరు మాత్రం ఆపదలో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరూ కూడా హెల్ప్ చేయరనమాట. కనుక మిమ్మల్ని మించింది ఏదీ లేదు, మీకు కావాల్సింది ఏదీ లేదు. ముందు మీది మీరు చూసుకుంటూ మీ దగ్గర ఏదన్నా కానీ లేదు అనుకుంటే దాన్ని మాత్రం హెల్పింగ్ నేచర్ తోటి ఎదుటి వ్యక్తికి ఇచ్చే ప్రయత్నం చేయకండి. దానివల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. కనుక హెల్ప్ చేసే విషయంలో కూడా కొంచెం దూరంగా ఉండండి. మిమ్మల్ని కాదు అనుకొని మీకు లేకుండా మాత్రం హెల్ప్ చేయొద్దు అనమాట. వీరికి ఉన్న మంచి స్వభావం ఏంటి అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. సో అలా కాకుండా ఎదుటి వారి సలహాల వల్ల కొంచెం లైఫ్లో అంటే వీరి యొక్క సలహాలను ఎదుటివారు పాటిస్తూ ఉంటారనమాట. వీరి యొక్క సలహాలను పాటించి ఎదుటివారు లైఫ్లో మంచిగా సెటిల్ అవుతారనమాట. ఆ పుణ్యం కూడా వీరికి ఏదో ఒక రూపంలో వీరి యొక్క జీవితంలో కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ 12వ తారీఖు చూసుకుంటే కనుక విద్యార్థుల పరంగా చాలా బాగుంది. 3 రోజులు బాగుంది, బాగా కలిసి వస్తుందన్నమాట విద్యార్థుల పరంగా. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఈ 3 రోజులు కూడా ఏవి ఉండవు, మొత్తం తొలగిపోతాయి. ఏది చేసినా కూడా, ఏ పని చేసినా కూడా ఒకరికి ఒకరు చెప్పుకొని చేయండి. అలా ఒకరికి ఒకరు చెప్పుకొని చేయడం వల్ల ఏమవుతుందంటే భార్య ఇచ్చే సలహాలు భర్తకి, భర్త ఇచ్చే సలహాలు భార్యకి ఉపయోగపడి ఒకరి అంటే ఎదుటి వారి యొక్క మోసాల నుంచి కొంచెం ఈ సలహాల వల్ల బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఒకరికొకరు ఏ విషయమైనా కానీ దాపరికం చేయకుండా, ఒకవేళ ఏదన్నా అంటే వృత్తి ఉద్యోగ విషయాలలో కొంచెం ఏదన్నా ఉంటే కనుక ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు వచ్చే చిన్న చిన్న ప్రమాదాల బారిన మీరు పడకుండా ఉంటారనమాట. ఇక రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే కనుక వీరికి బాగా కలిసి వస్తుందండి. డబ్బు పరంగా మాత్రం ఈ 3 రోజులు వీరికి అద్భుతంగా అవకాశం ఉంటుందన్నమాట. ఇక విదేశీ ప్రయాణాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అప్పులకి ఫుల్ స్టాప్ పెట్టేస్తారంటే అంతకుముందు గతంలో ఏదన్నా అప్పులు చేసుంటే కనుక ఆ అప్పులన్నింటినీ కూడా తీర్చేసుకుంటూ ఉంటారనమాట. అప్పులన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా అప్పులు ఇచ్చే అంటే ఎదుటి వారికి అప్పులు ఇచ్చే స్టేజ్కి కూడా వెళ్ళిపోతారనమాట. దైవారాధన వీరి జీవితానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని పనుల వల్ల దైవారాధన చేయడానికి సమయం లేదు అని చెప్పి దైవాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలా చెయ్యకుండా దైవారాధన చేసుకుంటూ ఉంటే కనుక వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇందా చెప్పినట్లుగా సూర్య భగవానుడిని ఎక్కువగా ఆచరించండి. వీరి సింహరాశి వారికి కొన్ని లైఫ్లో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, కానీ అంతగా డౌన్ అయిపోరు, ఎప్పుడూ కూడా పై స్థాయిలోనే ఉంటారనమాట. వీరు ఎవ్వరికి భయపడరు. సింహం అంటే ఏంటి, ఎవ్వరికి భయపడరు, దేనికైనా కానీ సమయుజ్జిగా ఉంటుందన్నమాట. దేనికైనా రెడీ అన్నట్లుగా ఉంటారు వీరు. ఏదైతే అది అవుతుంది అని చెప్పి వీళ్ళకి గుండె ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రేమికుల పరంగా చూసుకుంటే వీరికి ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని ప్రేమ వ్యవహారాలు అనేవి వివాహాల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్లో చెప్పుకొని జాతకాలు చూసుకొని వివాహాలు చేసుకుంటే మాత్రం, జాతకాలు కలిసి వివాహాలు చేసుకుంటే మాత్రం వీరికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కొత్త వ్యాపారాలకు, కొత్త యొక్క పనులకు, కొత్త వృత్తికి రంగం సిద్ధం చేసుకుంటూ ఉంటారు ఈ 3 రోజుల్లో. వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది ఈ 3 రోజులు అనేది. కనుక వ్యాపారాల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉద్యోగ పరంగా కూడా ప్రమోషన్లు అటువంటివి ఏమి రావు, కానీ మంచి మంచి వార్తలు వింటారు. ఉద్యోగ లైఫ్లో ఒక మంచి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట వీళ్ళకి. అంటే వీరికి సంతోషంగా మంచిగా ఉంటుందన్నమాట. కాకపోతే పని ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం స్ట్రెస్కి గురవుతూ ఉంటారు, కొంచెం ప్రెజర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం వీళ్ళకి ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ వచ్చే అవకాశం ఉంది 3 రోజుల్లో. కనుక చూసుకోండి, టైంకి తినండి, టైంకి తిని టైంకి పడుకొని హెల్త్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఆరోగ్యాన్ని చూసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, డబ్బు తర్వాత ముందు ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని మిమ్మల్ని మీరు చూసుకున్న తర్వాత డబ్బు మీద శ్రద్ధ చూపిస్తే మాత్రం లక్ష్మీ కటాక్షం వీరికి అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా వీరికి పనులు అనేవి ఎప్పటి పనులు అప్పుడు అయిపోతూ ఉంటాయన్నమాట. కొంచెం వృధా ఖర్చుల పెట్టే అవకాశం ఉంది కాబట్టి డబ్బు చేతిలో ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఖర్చులు పెట్టుకోవద్దు, అవసరమైనంత వరకే ఖర్చులు పెట్టుకోండి. కొంచెం పొదుపు చేసుకునే ప్రయత్నం కూడా చేయండి వృషభ రాశి వారికి. ఎందుకంటే ఖర్చులు కొంచెం ఎక్కువ పెట్టేస్తూ ఉంటారనమాట. ఈ ఖర్చు ఎందుకు పెడుతున్నాము, ఇది అవసరమా కాదా అని చెప్పి చూసుకోవాలన్నమాట. ఒక ఖర్చు పెట్టేటప్పుడు అదంతా చూసుకొని డబ్బును ఖర్చు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చేసిన పొదుపు వీరికి పిల్లల పరంగా చాలా అద్భుతంగా రేపటి రోజున ఉపయోగపడుతుంది అనమాట. కనుక సేవింగ్స్ కూడా వీరికి చాలా మంచిగా చేస్తూ ఉంటారు. సేవింగ్స్ మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపించుకుంటూ ఉంటే కనుక వీరికి ఇంకా ఈ 3 రోజులు అనేది చాలా అద్భుతంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో చాలా మంచిగా డబ్బు దూసుకు వస్తుంది. సమస్యలు ఏమన్నా ఉంటే అన్నీ కూడా పోతాయన్నమాట. కష్టాలన్నీ కూడా పోతాయి. అంతా శుభం జరుగుతుంది.